కాంగ్రెస్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మధు తరపున మెదక్ కలెక్టరేట్లో మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు ఆధ్వర్యంలో రెండు నామినేషన్ పత్రాలు దాఖలు చేశారు. ఈ సందర్భంగా మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు మాట్లాడుతూ 10 ఏళ్లలో జరగని అభివృద్ధి చేసి చూపిస్తామని, Nsf ఫ్యాక్టరీ తెరిపించేందుకు కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నర్సాపూర్, దుబ్బాక అసెంబ్లీ ఇన్ఛార్జ్ రాజిరెడ్డి, చెరుకు శ్రీనివాస్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి సుబ్రభాతరావు, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
మేము మాటిస్తే తప్పే ప్రభుత్వం కాదు, తప్పే ముఖ్యమంత్రి కాదు, తప్పే పార్టీ కాదు. 10 ఏళ్ళు వీళ్ళుండి ఇప్పుడు ఏం మాట్లాడతారు వీళ్ళు? మేము రాగానే కరువు వచ్చిందంట. అంటే వీళ్ళు 10 ఏళ్ళు ఉన్నప్పుడు ఏం రాలే, కానీ వీళ్ళు అంటే మేము రాగానే కరువు వస్తుంది, కరెంటు పోతుంది. అంటే ఏదైనా కరెంటు పోతుందా అసలుకి? ఏదైనా కరెంటు పోతుందా? ఎందుకు మరి అన్ని బేకారు మాటలు, పనికిరాని మాటలు మాట్లాడాలి అవసరం లేదు కదా. అదే కాబట్టి ఇవన్నీ పనికిరాని మాట, ఇక వాళ్ళకు కూడా లైట్ తీసుకుంటారు వాళ్ళ మాటలు. పార్టీ ఎంపీ అభ్యర్థి తరఫున ఫస్ట్ సెట్ ఆఫ్ నామినేషన్ మరి మేము వేయడం జరిగింది. మా ఇన్ఛార్జ్లు, మా జిల్లా అధ్యక్షులు, మరి మా ముఖ్య నాయకులు, మా చైర్మన్ గారు, మేము అందరం కలిసి మరి వేయడం జరిగింది. అదే విధంగా మరి 20వ తారీఖు మన ముఖ్యమంత్రి పరిస్థితి లేదు. ఈసారి కొడతారు. లాస్ట్ టైం ఏంటంటే ఓట్ల రూపంలో చెప్పారు, ఈసారి తరిమి తరిమి కొడతారు. ఏం ప్రభాకర్? ఈసారి తరిమి తరిమి పొట్టు పొట్టు ఉరిపిస్తారు, ఈసారి బలాయిస్తారు. మొన్ననే చెప్పులు దండ వేసారు కదా బీఆర్ఎస్ అభ్యర్థి, వైరల్ అయింది కదా నిన్ననా? నిన్న. కాబట్టి ఇవన్నీ కూడా మరి ఉండాలా, ప్రజల కోసం పనిచేయాలా, మెదక్ని డెవలప్మెంట్ చేయాలని చెప్పి మరి నేను వాళ్ళకి చెప్పడం జరిగింది. అదే విధంగా మరి మీ ద్వారా మా కార్యకర్తలకు, ప్రజలకు తెలియజేసుకుంటా ఉన్నా, ఇట్లాంటి పనికిరాని కొంతమంది మాట్లాడే పట్టించుకోవద్దు. ఎందుకంటే అలా స్థాయి కాదు, మన స్థాయి అలా స్థాయి కాదు. మనం గట్టిగా ప్రజల కోసం పనిచేద్దాం, ప్రజల శ్రేయస్సు కోసం పనిచేద్దాం, మెదక్ అభివృద్ధి కోసం పనిచేద్దాం అని చెప్పి మీ ద్వారా మా కార్యకర్తలకు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.